ఇలా ఆటోలో మా చిన్నమ్మాయి స్కూల్ యాన్యువల్ డేకి వెళ్ళామన్నమాట. అది గీతాంజలి స్కూల్. తనకి 2 బిల్డింగ్స్ ఉన్నాయంట. ఇది మాత్రం 1 to 5 years లోపు పిల్లలకి ఈ బిల్డింగ్ అనమాట. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు. కన్స్ట్రక్షన్ చేసిన డే అని ఇలా యాన్యువల్ డే పెట్టారంట. పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియోలో స్పెషల్ ఏంటంటే మన ఉమెన్ సెల్ సరిత గారు స్పీచ్ అనేది దీంట్లో ఉందన్నమాట. చూడండి, మంచిగా ఇచ్చారు స్పీచ్ అనేది. స్కూల్ అనేది ఎలా నిర్వహించాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఏంటి అనేది చాలా బాగా తన స్పీచ్లో ఇచ్చారు. ఇది వాళ్ళ అమ్మ, మా అమ్మ తన మనవరాలి యానివర్సరీకి వచ్చిందనమాట. ఇంకా యానివర్సరీ అనేది స్టార్ట్ అవుతుంది. పూర్తిగా చూడండి. ఇక్కడ మనకి స్టేజ్ మీదకి సరిత గారు, మళ్ళీ సమ్ ఆడియో స్టేషన్కి సంబంధించిన తను, ఇంకా 3-4 మెంబర్స్ గెస్ట్గా పిలిచారు. అంతేకాకుండా ఈ గీతాంజలి స్కూల్ నిర్వహించే ప్రిన్సిపల్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ గురువు గారిని కూడా పిలిచారనమాట. ఇదిగోండి సరిత గారు అండ్ ఇద్దరిని పిలిచారు. దీప ప్రజ్వలన చేస్తున్నారు సరిత గారు. ఇంకా వీడియో అనేది ఫుల్గా చూసేసేయండి.
మహాదేవసుతం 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 గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం
నాకే కాదు, చూసే మీ అందరికీ కూడా సరిత గారు అంటే చాలామందికి సుపరిచితమే. ఎందుకు అంటే ఆవిడ సోషల్ మీడియాలో చాలామందికి స్పీచెస్ ఇచ్చారు, చాలా స్పీచెస్ వినుంటారు, చూసుంటారు. నేనైతే అట్లాగే తెలుసు నాకు. ఆ పోలీస్ ఇన్స్పెక్టర్, పోలీస్కి సంబంధించి IPS అనే దానికన్నా నాకు సోషల్ మీడియాలో speeches విని ఉండి తనకి speeches అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట.
Our guest of honor, Sri M. Venkateswarlu Garu, IPPS, Director of Program Head, AIR and Doordarshan Vijayawada, does not need any formal introduction as he is a well-known and distinguished figure in society.
ఇంతకుముందు చాలా బాగా speeches ఇచ్చేది. ఇంకా వీడియో అనేది continue చేస్తున్నాను.
He did research on Telugu cinema and has written the books Telugu Cinema Charita and Telugu Cinema Vaitakalu, to which he was awarded Nandi Award. I invite sir to onto the stage. I invite Swami Vinischalananda Maharaj, Ramakrishna Mission High School Correspondent, Sita Nagaram, Vijayawada. Varshita Swamiji of Ramakrishna Mission ordered retired, and he was very soon is going to hand on hand in Vrindavan by doing who have won one gold medal and one silver medal in South India Rope Skipping Championship.
పరచుకో, తద్వారా సాధికారత సాధించు అనే నినాదంతో 7 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7th anniversary celebrate చేసుకుంటున్నటువంటి గీతాంజలి సిబిఎస్ఈ స్కూల్ యాజమాన్యానికి, గీతాంజలి స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లల యొక్క ప్రౌడ్ పేరెంట్స్ తల్లిదండ్రులకి, పెద్దలందరికీ హార్దిక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఇప్పుడే వేదిక వెలుపలకు వెళ్ళినటువంటి స్వామీజీ వినిశ్చలానంద స్వామీజీ వారికి, అట్లనే విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి Shri Venkateswarlu, director All India Radio and Doordarshan వారికి, మన గీతాంజలి స్కూల్ కరస్పాండెంట్ శ్రీమతి రమాదేవి గారికి, గీతాంజలి స్కూల్ డైరెక్టర్ మా డిఎస్పి గారు శ్రీ కోటిరెడ్డి గారికి, గీతాంజలి స్కూల్ కరస్పాండెంట్ గారి గురువు గారు ప్రొఫెసర్ జయశ్రీ గారికి, అట్లానే గీతాంజలి స్కూల్ ప్రిన్సిపల్ గారు శ్రీమతి దీనా గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ my hearty congratulations to the entire family of Geethanjali CBSE school for celebrating this 7th anniversary for celebrating this 7th anniversary on a very very auspicious day. మనం దేవుళ్ళు ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి వస్తారు అని అందరం నమ్ముతాం భారతీయ సంస్కృతి ప్రకారం. అట్లాంటి రోజు అదే ఉత్తర ద్వార దర్శనంతో ఈ గీతాంజలి స్కూల్ ఆవిష్కార్ అనే 7వ వార్షికోత్సవం సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందదాయకం. Once again, my hearty congratulations to the entire family of Geethanjali for celebrating this 7th anniversary Avishkar, and my best wishes for going miles to go, years together, lot of successes, lot of traditions, lot of milestones, lot of role models from this Geethanjali school are yet to come, and it is my prayer on this auspicious day. Before we have entered into this stage, I had a small discussion with the correspondent of Geethanjali School. Ramadevi గారితోటి మాట్లాడుతూ వారి టీచర్స్ తోటి పూజనీయురాలుగా పాదాలకి వందనం చేస్తూ డయాస్ మీద తీసుకొచ్చి మాకు ఒక రోల్ మోడల్ గా వ్యవహరించారు. అదే విధంగా she narrated a story which was narrated to her by her maths teacher. ఆ స్టోరీ ఏంటంటే చిన్నపిల్లలకి నచ్చుతుంది, పెద్దవాళ్ళకి కాదు. మనందరం చాలాసార్లు వినే ఉంటాం అది. 9 అనే నంబర్ 8 అనే నంబర్ దగ్గరికి వెళ్ళి గట్టిగా చేయి చేసుకుందంట, అంటే కొట్టిందంట. So the number 9 went to number 8 and just slapped it on its face. So 8 అనే నెంబర్ చాలా బాధపడింది, గాయపడింది. నన్ను ఎందుకు కొట్టావని అడిగింది. అడగగానే 9 అనే నంబరు, నేను నీకన్నా చాలా పెద్దదాన్ని, లేదా జెండర్ పెద్దవాడిని, what ever, నీకన్నా నేను పెద్దదాన్ని కాబట్టి నాకు అన్ని హక్కులు ఉన్నాయి నీ మీద చేయి చేసుకోవడానికి, నేను నీకన్నా అన్నిట్లోనూ పెద్దదాన్ని అని చెప్పి స్థాన బలంతో 8 అనే నంబర్ మీద చేయి చేసుకుందంట. What did 9 teach to 8? ఆ బలం, ఆ పెద్దరికం అనే గర్వంతో ఏమన్నా చేయొచ్చు అని 8కి నేర్పించింది. తద్వారా the same thing is repeated by number 8. 8 వెళ్ళి 7 కొట్టిందంట. కొట్టి సేమ్ డైలాగ్ చెప్పిందంట, నేను నీకన్నా పెద్దదాన్ని కాబట్టి నాకు కొట్టే హక్కు ఉంది, నువ్వు చిన్నదానివి కాబట్టి అని. So the same lesson Positive or negative? 100% it is negative. It is repeated. 7 వెళ్ళి 6 అని కొట్టింది, 6 వెళ్ళి 5 అని కొట్టింది, 5 వెళ్ళి 4ని, 3ని, 2ని, 1 వరకు వెళ్ళింది. Same story. So వారి అహంభావం, వాళ్ళ బలం నెగటివ్ రూపంలో చూపించి రాంగ్ లెసన్ని టీచ్ చేశారు వారికన్నా చిన్నవారికి. తద్వారా వారికన్నా చిన్నవారి మీద కూడా అదే చేయి చేసుకోవడం, ఈ నెగటివ్ టెండెన్సీ అనేది కంటిన్యూ అవ్వడం జరిగింది. Then the last one is 1. ఈ 1 అనేది ఏం చేస్తుందో అని 0 అనేటటువంటి డిజిట్ భయపడుతూ ఉండిందంట. అరే 9 నుంచి కింద వరకు అందరూ దెబ్బలు తిన్నారు, నేను అందరికన్నా ఇంకా లోయెస్ట్ 0, సో నాకు అసలు వాల్యూనే లేదు, వారికి అట్లీస్ట్ ఒక నంబర్ వాల్యూ అయినా ఉంది అని 0 చాలా కాంప్లెక్స్ తోటి అటు ఇన్సెక్యూరిటీ, ఇన్ఫీరియారిటీ రెండిటితోనూ భయపడుతూ ఉండగా 1 అనేది వెళ్ళి కొట్టకుండా పక్కన కూర్చుందంట. పక్కన కూర్చోగానే 0కి స్థాన బలం పెరిగింది, 1కి స్థాన బలం కాకుండా ఆ నంబరు మిగతా ఉన్న నంబర్స్ అన్నిటికన్నా దానికి ఉన్నటువంటి గొప్పతనం, ప్రాధాన్యత పెరిగింది. 0 1 కలిసి 10 సంఖ్య అయింది. So this is a small story which I recollected immediately when Madam Ramadevi was discussing about their ideology in Geetanjali school. I wish all the students here at Geetanjali emulate the same story. ఆ 1 అనే డిజిట్ 0 పక్కకు వెళ్ళి కూర్చోగానే ఆ 0కు ఉన్నటువంటి స్థాన బలం ఏ విధంగా పెరిగిందో, తద్వారా 1కు ఉండేటటువంటి బలం ఏ విధంగా పెరిగిందో, అదే విధంగా గీతాంజలి స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలందరూ చిన్నవారితోటి ఉండి వారికి మనం విలువను పెంచుతూ మన ప్రాధాన్యతను కూడా తద్వారాగా పెంచుకోవాలి అనేటటువంటి వాల్యూస్ తోటి ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉండాలి. అంతేకాని అన్నెసెసరీ కాంపిటీషన్ తోటి ఫైనల్గా ఒక వాల్యూస్ లేకుండా నంబర్స్ అనేవి కేవలం మార్క్లో ఉన్నటువంటి మార్క్స్లో ఉన్నవి ఓన్లీ నంబర్సే, దాంట్లో ఏం వాల్యూ లేదు, ఎసెన్స్ లేదు, ఎథిక్స్ లేవు, దానివల్ల మొరాలిటీ ఏం లేదు, కేవలం మార్క్స్ are numbers అనేటటువంటిది కాకుండా మాకు వచ్చేటటువంటి మార్క్స్ మా వాల్యూస్ని, మా చిత్తశుద్ధిని, జీవితంలో పైకి రావాలనేటటువంటి మా కమిట్మెంట్ని, దేశానికి ఏదో సేవ చేయాలి, ఒక రోల్ మోడల్గా ఉండాలి అనేటటువంటి డెడికేషన్ని ప్రేరేపింప చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. One small word which you told made me to recollect the big story which gives lot of moral values to all of us.
చూడు lighting అసలు పడనే పడట్లా.
సో ఆ జీరో వాల్యూ పెంచాలి, తద్వారా ఆ ఒక్కటి వాల్యూ పెరగాలి, తద్వారా స్థాన బలం పెరగాలి. ఈ బలంతో దేశానికి సమాజానికి ఒక మార్గదర్శకంగా ఉండాలని గీతాంజలి స్టూడెంట్స్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish to share few more feelings with all the parents here. చాలా సార్లు as a police officer, even as a parent myself, but it has become now a research module. Parenting గురించి క్లాసెస్, సెషన్స్, వర్క్ షాప్స్ కండక్ట్ చేస్తుంటే నవ్వు వస్తుంది ఒక్కొక్కసారి, ఇంత అవసరమా అని వస్తుంది. బట్ it is necessity అనే సిట్యువేషన్ మనందరికీ తెలుసుకోవాలి. Why such situation has arose where parenting became a different ఏదో ఇంకా మనకన్నా పెద్దగా చేయాలనేటటువంటి ఉన్నత ఆశయంతో కష్టపడి ఉద్యోగం చేసుకుంటూ చదివించుకుంటూ వాళ్ళని ఏదో మంచి మంచి మాటలు చెప్తూ ఉన్నత స్థానాల్లో చూడాలని చెప్పి దేవుడికి ప్రార్థిస్తూ ఉండేటటువంటి మనం ఇట్లాంటి అభద్రతా భావంతో పిల్లల దగ్గర బయట ఎంత పెద్ద మంచి పేరు తెచ్చుకున్నా పిల్లల దగ్గర చిన్నతనంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? Is it not the situation where you need to just pause a while and find out the reasons and learn something out of it? Absolutely yes. The situation నా నేను అనుకోవడం, it may be because there is a lot of technological and scientific advancement to such an extent that ఇది ఒక ట్రాన్సిషన్ ఫేజ్, ఒక ఫేజ్ నుంచి ఇంకో ఫేజ్కి వెళ్ళేటటువంటి క్రమంలో ఎవల్యూషన్, ఒక ఎవల్యూషన్ జరిగేటటువంటి క్రమంలో మధ్యలో ఉన్నటువంటి ట్రాన్సిషన్ ఫేజ్ లో ఇట్లాంటి అనిశ్చితి అనేది అనివార్యం. A sort of confusion is inevitable when there is transition from one phase of evolution to another phase of evolution. మనం అట్లాంటి ఫేజ్ ఆఫ్ ఎవల్యూషన్ లో ఉన్నామేమో. We are not totally highly highest development లో లేము, అట్లాని మరీ రిమోట్ స్టేజ్ లో కూడా లేము. So we are on the verge of the highest form of technology ని చూసి, అప్పుడు ఉన్నటువంటి ఎన్వైరన్మెంట్ ని చూసి, అప్పుడు పడినటువంటి కష్టాలను మళ్ళీ మళ్ళీ నెమరు వేసుకుంటూ, ఆ కష్టాలు నా పిల్లలకి లేకుండా నేను ఇంత కష్టపడుతున్నాను కదా అని మన మీద మనమే గొప్పగా ఊహించుకుని, తద్వారా పిల్లల దగ్గర ఆ రెస్పెక్ట్ పొందాలి అని ఇంటర్నల్ గా మనకు ఉన్నటువంటి ఫీలింగ్ వల్ల మనం డిప్రెస్ అయ్యి, మనం ఫ్రస్ట్రేట్ అయ్యి, ఆ ఫ్రస్ట్రేషన్ వాళ్ళ దగ్గర రిఫ్లెక్ట్ అయ్యి, వాళ్ళకు ఉన్నటువంటి అడ్వాన్స్మెంట్ కి టోటల్ గా మనం రీచ్ కాలేక, మనం ఉన్నటువంటి బ్యాక్వర్డ్నెస్ కి వెనక్కి మళ్ళీ వెళ్ళలేక, మనం పడేటటువంటి తాపత్రయం వల్ల ఈ అభద్రతా భావం ఇంకా పెరుగుతుందేమో.
So maybe even we have to learn the lesson of let go. Attachment తో పాటు కొన్ని కొన్ని చోట్ల డిటాచ్మెంట్ ని కూడా నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉందేమో. Let us just think and ponder a while. ఎంత అటాచ్మెంట్ మనం పెంచుకుంటున్నాము అంటే, పుట్టిన దగ్గర నుంచి, మనం పుట్టిన దగ్గర నుంచి కాదు, మన పిల్లలు పుట్టిన దగ్గర నుంచి, even grandparents also the same thing. వాళ్ళ పిల్లలకి ఇచ్చినటువంటి దానికన్నా ఎక్కువ కాన్సన్ట్రేషన్ గ్రాండ్ చిల్డ్రన్కి ఇస్తాం. We don't detachment అన్నా మనకు ఉండాలి, but we don't do that. ఈ ఓవర్ ఎక్సైట్మెంట్, ఈ ఓవర్ ప్రికాషన్స్ వల్ల కూడా ఈ గ్యాప్ అనేది పెరుగుతుందేమో, ఫ్రిక్షన్ అనేది పెరుగుతుందేమో అని మనల్ని మనం ఆత్మ విమర్శన చేసుకోవాలి. We have to let things go and develop by itself rather than, ఇప్పుడు మీరు అంటారు, మేడం మీరు పోలీస్ ఆఫీసర్, మీరే చెప్తారు కదా ఈ క్రైమ్ ని మనం ముందే ప్రివెంట్ చేయాలి అంటే చాలా కాషియస్ గా ఉండాలి, పిల్లల్ని పెంచడంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎస్, ఆఫ్ కోర్స్, జాగ్రత్తలు తీసుకోవడంలోనే మెలకువగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి, which our parents did not had that necessity. మన తల్లిదండ్రులకు అంత నెసెసిటీ లేదు, బట్ ఇప్పుడు ఆ నెసెసిటీ ఉంది because of lot of technical, technological, digital and scientific revolution. అన్నం తినిపించాలంటే చందమామని చూపిస్తే చాలు, లేదా బయటకు వచ్చి ఆ వీధుల్లో అటు ఇటు తిప్పితే చాలు, అన్నం తినేసి పడుకోవడం కూడా అయిపోయేది. నౌ చిన్న పిల్లలకి భోజనం అన్నం తినిపించే మనం ఉన్నాం. సో ఈ టెక్నికల్ రెవల్యూషన్ మనకి కంఫర్ట్తో పాటు చాలా డిస్కంఫర్ట్స్, చాలా నెగటివ్ ఎఫెక్ట్స్ కూడా తీసుకొచ్చినాయి. ఇవన్నీ అర్థం చేసుకోవడంలో క్రియేట్ అయినటువంటి కన్ఫ్యూజన్ వల్ల లాట్ ఆఫ్ క్లారిటీని మనం కోల్పోతున్నాం పేరెంట్స్గా యాజ్ వెల్ యాజ్ స్టూడెంట్స్గా, పిల్లలు కూడా. ఈ క్లారిటీ ల్యాకింగ్ అనేది it is reflecting on many things, not only on their addictions to that technology, దానికి ఉండేటటువంటి వ్యసనంగా మారటంతో పాటు ఈ క్లారిటీ మిస్సింగ్ అనేది వాళ్ళ హెల్త్ మీద, వాళ్ళ మైండ్ సెట్ ఎదుగుదల మీద, అట్లానే ఫ్యామిలీ రిలేషన్స్ మీద, ఇమోషనల్ స్ట్రెంగ్త్ మీద, ఫిజికల్ ఫిట్నెస్ మీద, అట్లానే మెంటల్ బ్యాలెన్స్ అండ్ పీస్ మీద, అన్నిటి మీద రిఫ్లెక్ట్ అవుతుంది ఈ డిజిటల్ డివైడ్ అనేది. So as a parent we need to understand ఇప్పుడు మనం ఏ యుగంలో ఉన్నాము, దీనివల్ల మనకి మన పిల్లలకి మధ్య ఉన్నటువంటి గ్యాప్, జనరేషన్ గ్యాప్ ఎట్లా ఉంది అర్థం చేసుకుని, వీలైతే ఆ జనరేషన్ గ్యాప్ ని పూరించడానికి 4 మైళ్ళు మనమే ఫాస్ట్ గా పరిగెత్తాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేకపోతే ఆ గ్యాప్ ఇంకా పెరిగిపోవచ్చు. But with one caution of even practicing something called detachment.
ఇప్పుడు డిటాచ్మెంట్ అనగానే పిల్లల్ని వదులుకోవాల్సినటువంటి అవసరం లేదు. గో ఆల్సో ఇప్పుడు ఉండేటటువంటి ఆ cyber crime, economic crimes, financial క్రైమ్స్తో పాటు ఫిజికల్గా జరుగుతున్నటువంటి సెక్షువల్ అఫెన్సెస్ ఇవన్నీ కూడా కేవలం పిల్లల్ని వదిలేయడం వల్లనే జరుగుతున్నాయి అనుకుంటే కూడా తప్పే. ఇంతకుముందు అనేవాళ్ళం కదా, అసలు పిల్లల్ని అస్సలు పట్టించుకోవట్లేదు కాబట్టి ఇన్ని నేరాలు జరుగుతున్నాయి అని. మరి పట్టించుకోకపోతేనే నేరాలు జరుగుతున్నాయి అంటే ఇప్పుడు నేరాల రేటు చూస్తే వాళ్ళ తల్లిదండ్రులందరూ వదిలేశారా అంటే కాదు. చాలా మంది గొప్ప గొప్ప పరిస్థితుల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. మరి అందులో నుంచి what are the lessons which we are learning? We have to analyze the data and learn the lessons out of them. అలాంటప్పుడు అర్థమయ్యేది ఏంటంటే కేవలం పట్టించుకోకపోవడం వల్లనే నేరాలు జరగట్లేదు, అక్కడ ఏదో జనరేషన్ గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ని ఫిల్ చేయడంలో కొంత సమాజంలో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలకి మనం పూరించాలంటే we have to understand where we are. So పిల్లల్ని వాళ్ళ వాళ్ళ ఇండివిజువాలిటీ ఎదుగుతో పాటు, Madam Deena, when she was giving her address, she was telling, let us give time to children, let us cuddle them అన్నారు. స్పర్శ, టచ్ అంటే పిల్లల్ని జస్ట్ కోడిపెట్టలాగా దగ్గర కూర్చోబెట్టుకొని ఇంక్యుబేషన్ చేయాల్సినటువంటి పరిస్థితి అవసరం లేదండి. They have to feel that sort of security in our touch. నాకు ఏది జరిగినా నేను నా తల్లిదండ్రులకు నేను చెప్పాలి, లేదా మా గ్రాండ్ పేరెంట్స్కి, మా తాత అమ్మమ్మకి నేను చెప్పుకోవచ్చు. వేరే వాళ్ళు ఎవరో, అన్యులు ఎవరో నన్ను నెగటివ్గా గైడ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు అనే నమ్మకం కలిగించేటటువంటి సమయము, ఆ స్పర్శ మనం పిల్లలకి ఇవ్వాలి. ఇది ఐడెంటికల్గా అందరికీ ఒకేలాగా సిస్టమ్ అయితే ఎక్కడా ఉండదండి. That is what I have felt. Each child is unique. Each child has his or her own personality. అది ఐడెంటిఫై చేసేటటువంటి శక్తి మనకు ఉండాలి. తద్వారా వారికి ఇచ్చేటటువంటి సమయము, వారితో మనం గడిపి వేసుకున్నటువంటి మేకప్స్ అండ్ కాస్ట్యూమ్స్ చూస్తేనే ఎంత ప్రాక్టీస్ అండ్ ప్లాన్ ఉందో అర్థమైంది. So to give way to them to show their cultural interest as well as expertise, I take this as a matter of privilege. Gitanjali యాజమాన్యం నాకు ఇచ్చినటువంటి అవకాశానికి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ, గీతాంజలి స్కూల్లో విద్యార్థుల తల్లిదండ్రులకి, పెద్దలందరికీ కూడా మరొకసారి 7th anniversary, 7వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తోచినట్టుగా అందరి రాతని బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతని నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తరించగా, అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి. ఈ చిన్న మెసేజ్ తోటి నేను సెలవు తీసుకుంటూ, ఆ భగవంతుడు మీకు, మీ కుటుంబ సభ్యులకి ఈ నూతన సంవత్సరం 2025వ సంవత్సరం మంచి భవిష్యత్తుని, ఆయుర ఆరోగ్యాల ఐశ్వర్యాల్ని ఇస్తాడని, గీతాంజలి స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అన్ని ఫీల్డ్స్లో, అటు స్పోర్ట్స్ యాక్టివిటీస్ అన్నిట్లో, కల్చరల్.
జై హింద్. ఏందో ఓపెన్ చేస్తున్నారమ్మా? ఏంది ఆ ఫోటో ఆమె గొప్పోళ్ళు. ఏం కనిపించట్లేదు. కనిపించట్లా. సపాయ నమః అంట.
శ్రీ గురుభ్యో నమః. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదికను అలంకరించినటువంటి